మీ దృష్టిలో ఎవరు దైవజనుడు? ఒక మీటింగ్ని ఆర్గనైజ్ చేసేవాడిగా చాలామంది దైవజనులు చూస్తూ ఉంటారు. లేదంటే ఒక యాంకరింగ్ అనమాట. అమ్మ దైవజనుడు వచ్చాడు, ఆయన మాట చాలా బాగుంటుంది, ఆయన స్టైల్ చాలా బాగుంటుంది అని చెప్పేసి చూసే ఆ దృష్టితో చూసేవాళ్ళు కుప్పలు తెప్పలు ఉన్నారు. అలాగున మీరు భావిస్తున్నారు, ఒక యాంకర్ అనుకుంటున్నారు దైవజనులు అంటే, లేదంటే ఒక ఇన్స్టిట్యూషన్కి ఆర్గనైజేషన్ అనుకుంటా ఉన్నారు. ఒక సభకి అందంగా ఆ వ్యక్తి లేకపోతే సభ అందం లేదు అన్నట్లు ఒక ఆర్గనైజేషన్ చేసేటువంటి ఒక వ్యక్తిగా దైవజనుడు గుర్తించడం ఎంత బాధాకరమైన విషయమో మీకు ఈ రాత్రి మీ వెలుగులోకి తెస్తున్నాను ప్రియ దైవజనమా. దైవజనుడు అంటే మీ దృష్టిలో ఏముంది? దేవుని మాట పలికే వ్యక్తి, దేవుని మనస్సును మాకు తెలియజేసే వ్యక్తి, దేవుడి యొక్క వైఖరిని మాకు తెలియజేసే వ్యక్తి. ఈ టైంలో, ఈ సమయంలో దేవుడు మా గురించి ఏమనుకుంటున్నాడు, దేవుడు కోప్పడుతున్నాడా, దేవుడు సంతోషిస్తున్నాడా అని చెప్పేవాడు ఎవరండి? దైవజనుడు. మీ దృష్టి ఒకవేళ చెడిపోతే ఈ రాత్రి మీ దృష్టిని మార్చుకోండి. దైవజనుడు అంటే ఎవరో ఈ రాత్రి దేవుడు మీ కళ్ళకు కట్టినట్టుగా, మీ చెవులకి వినిపించినట్లుగా ప్రభు బోర బ్రోగిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి సంఘానికి మధ్యలో నిలబడేవాడే దైవజనుడు. దేవునికి నీ సంఘానికి ఏం చేయాలి? మేము మధ్యలో ఉండాలి. అటుగాని ఇటుగాని ఉండకూడదు, మధ్యలో ఉండాలి. మధ్యలో ఉండి ఆయన మనసు మీకు చెప్తూ ఉండాలి, ఆయన ఆలోచన మీకు చెప్తూ ఉండాలి, ఆయన ప్రణాళిక మీ మీద ఎలా ఉందో మేము చెప్తూ ఉండాలి. వాళ్ళు దైవజనులు. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవునికి నీ సంఘానికి మధ్య ఉన్నటువంటి దైవజనుడిని నువ్వు గౌరవించగలుగుతున్నావా? గౌరవప్రదంగా నీ ఆలోచనలో ఉన్నాడా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చాలామంది దైవజనుల్ని ఎలా పిలుస్తారంటే ఇంట్లో మెంబర్లుగా పిలుస్తుంటారు. దయ్యం అది, సైతాను పట్టింది వాళ్ళకి. వాళ్ళు మార్చుకోండి పద్ధతి. రాత్రి ఏదో పెద్ద స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు, అబ్బో దైవజనుడు ఎంతగా కలిసిపోతే మీ ఇంట్లో పిలిచినట్టు పిలుస్తారా? దైవజనుడు అంటే అయ్యగారని పిలవాలా, దైవజనుడిని పిలవాలా, పాస్టర్ గారని పిలవాలా, ఒక గౌరవప్రదంగా పిలవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన మధ్య ఉన్న బంధం ఏంటి? రక్త సంబంధం కాదు. మన మధ్య ఉన్న బంధం క్రీస్తు బంధం. దేవునికి స్తోత్రం. మనం క్రీస్తు ద్వారా ఒకటయ్యాం, క్రీస్తు ద్వారా రేపటి రోజున మహిమలోనికి వెళ్ళిపోతాం. అంతే తప్ప పనికి మన బంధాలతో దైవజనుని పిలవటం అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు, కానీ వాక్యానికి అది విరుద్ధం అని చెప్తున్నాను. ఈ పూట అది తప్పు, అలా పిలవకూడదు. దైవజనుడు ఎప్పుడు అయ్యగారని పిలిస్తే అయ్యగారని పిలువు, పాస్టర్ గారని పిలిస్తే పాస్టర్ గారని పిలువు. ఇంకా ప్రేమ ఎక్కువ చేసుకొని ఇంట్లో వాళ్ళతో కలిపేసి పిలవద్దు. చాలా చండాలమైనటువంటి పద్ధతి అని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.